ఆహా ఈ స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడల్లా స్వర్గానికి సెవెన్ సెంటీమీటర్స్ దగ్గరలోకి వెళ్ళినట్టు నెక్స్ట్ టైం నన్ను కూడా తీసుకెళ్ళరా ఇవి సిటీ రోడ్లు కావమ్మా ఎక్కడ పడితే అక్కడ లెఫ్ట్ రైట్లు ఉంటానికి డీప్ ఫారెస్ట్ ఆయన ఏరియా మ్యాప్ మొత్తం నా మైండ్లో ఉంది నెక్స్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఇదే వే తప్పదు ఇది తప్పదు నాన్న అజయ్ ఇంకొక రెండు నిమిషాల్లో ఒక పెద్ద స్పీడ్ బ్రేక్ రాబోతుంది వాస్తు చూసుకుని జాగ్రత్తగా పోనీ నాన్న అర్థమైందా ఓకే రోజు నరకానికి నాలుగు సెంటీమీటర్ల దగ్గరలో ఉన్నట్టుందా

గీత నీ గీతలన్నీ నా దగ్గరే ఉన్నాయి ఎప్పటికైనా మన గీతలు కలవాల్సిందే అజయ్ ఒకసారి లెఫ్ట్ తీసుకురా ఇదేరా మా నాన్నగారు కళల సామ్రాజ్యం ఏం మాట్లాడుతున్నావురా ఇదే నేను ఇక్కడే పుట్టాను రా ఒకప్పుడు ఏరియాలో ఇదే పెద్ద హోటల్ ఇదేరా నా ఫైవ్ స్టార్ డ్రీమ్ ఫైవ్ స్టారా ఉండండి చూపిస్తా చిన్నప్పుడు ఆయన పడ్డ కష్టం ఏం పడకూడదని ఇదే హోటల్లో సర్వర్ స్థాయి నుంచి అని పిలిపించుకునే స్థాయి వరకు ఎదిగారు మా నాన్న మా నాన్న నా కోసం కన్న కొన్న కలరా ఇది పార్ట్నర్స్ మోసం చేయడంతో ఇది ఆయన చేయి జారిపోయింది ఆయన నా చేయి జారిపోయారు మళ్ళీ ఈ ఈ హోటల్ వెళ్ళడానికి వచ్చింది నాకు పేరు పెట్టిన మా నాన్న పేరు నలుగురు నోట వినాలంటే నాకు ఇది కావాలి దీన్ని నేను దక్కించుకోవాలంటే కోటి రూపాయలు కావాలి కోటి రూపాయలు అది నెల రోజులు స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ అంటున్నారు నాకు అలా ఎక్కువ టైం లేదు దాన్ని ఎలాగే అందుకోవాలని రకరకాల షార్ట్కట్స్లు ట్రై చేస్తుంటారు అప్పుడప్పుడు మీరు కూడా అడుగుతుంటారు కదా డబ్బు కోసం ఎదురు చేస్తుంటావని దీనికోసం ఎలా హోప్ అల్ ఫుల్ఫిల్ దిస్ డ్రీమ్ రే ఈ మ్యాటర్ మాతో షేర్ చేసుకోవడానికి ఎన్నేళ్ళు పట్టిందిరా నీకు ఎనీవేస్ ఇక నుంచి ఈ డ్రీమ్ మీది కాదు మనందరిది సూపర్ రా అవున రా సూపర్ రేయ్ గోవ మన సర్వ రెడీ అయి రమన్ తెలుస్తుందిరా బాటిల్ ఓపెన్ చేసుకొని రెండు పెగ్గలేసి నో టేకవంటే వావ్ మా వెడ్డింగ్ కి డైమండ్ రింగ్ గిఫ్ట్ ఇచ్చావా జోక్ Saab వెడ్డింగ్ రోజున సందికి నేను ఉబే గిఫ్ట్ ఇదే నాయనమ్మ నా యమ్మ నా కోసం స్పెషల్గా చేయించి ఇచ్చింది కరెక్ట్ కాదురా ఈ రింగ్ సందికి సూట్ అవదంటావా రేయ్ ఈ రింగ్ సంధివేలకు సూట్ అవుతుందిరా కానీ సంధ్యే నీ లైఫ్కి సెట్ అవ్వదు తండే కోర్టు లేవనా కోర్ట్లు లేకపోయినా పర్లేదురా కామన్ సెన్స్ ఉండాలిగా పైగా సంధ్యకి నీ మీద ప్రేమకంటే అధికారం ఎక్కువ ఏమరా నీలాగా కోర్ట్ల కోరికలు నాకు లేవు నేను ఒక డాక్టర్ తను ఒక డాక్టర్ ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్ ఉండగలం ఇంకా బిహేవియర్ అంటావా లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్ తను అలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగలనే నమ్మకం నాకు ఉంది ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది వాడి నమ్మకం వాడిది ఎనీవేస్ కాంగ్రెట్స్ రా రే అన్ని రెడీ

పైన స్టార్స్ కింద బార్స్ ఓ పక్కన సి ఇంకో పక్కన ఖుషి అరే ప్రతి సిటీ గోవాలో గా ఉంటే ఎంత బాగుంటుందో అప్పుడు గోవా ఎవడు రాడు ఎవడు ఆడు అక్కడ నుంచి చేస్తున్నా అక్కడ నుంచి డెంప్ చేద్దాం అనుకుంటున్నాను చూసైడ్ ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నా ఈ వయసులో నీకు సూసైడ్ అంత అవసరమా సిల్లీ ఫిలాస్ అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా మీరు మీరు సినిమా హీరోనా అలా అనకూడదు మీరు సినిమా హీరోనా అనాలి మిమ్మల్ని ఎక్కడ చూడలేదు నలభై ఏళ్ళ రజనీకాంత్ కూడా ఎక్కడ చూడలేదు మీ పేరు బొక్క బొక్క వెంకట్రావు సన్ ఆఫ్ శ్రీను వైట్ లా ఆయనే కదా నా క్రియేటర్ ఇప్పుడిప్పుడే ఇప్పుడే వస్తున్న హీరోని పైకి పోవలసిన టైంలో పైకి రావడం ఏంటండి ముందు నా స్టోరీ మీకు షాక్ ఇద్దామని ఇచ్చిన షాకులు సరిపోవా నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలని క్రిమినల్స్ ని పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయల రివార్డు వచ్చింది అంతలో జనీలే పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది ఆమె కోసమే నేను గోవా వచ్చింది అది నా బ్లడ్ ప్రూఫ్ అభివాన్ లాయక్ ఐఎమ్ గోల్డ్ మెడలిస్ట్ ఇన్ టూ థౌసండ్ సిక్స్ ఐపీఎస్ బ్యాచ్ నేను యాంటీ గోండా స్క్వాడ్ లో ఉన్నప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ ని ఎన్కౌంటర్ చేశారు అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్ ఇదంతా ఇన్ ద స్పాన్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ జస్ట్ నాట్ మై ట్రాక్ రికార్డ్ దిస్ ఇస్ ఆల్ టైం రికార్డ్ ఆల్ టైం రికార్డ్ ఆల్ టైం రికార్డ్ గారు మనలో మనమాట ఫ్రాంక్ గా చెప్పండి ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్ ఏం చెప్పంటానండి మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయ్యింది మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ అయింది వాట్ ఆర్ యు టాకింగ్ అయినా మా గారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని వైస చనిసరి ఎక్స్పెన్స్ అయితే టెల్ యూ శాస్త్ర గారు మహేష్ బాబు కొన్నదేంటి బొక్కకి లేదేంటి క్లారిఫై బొక్కా బొక్క చాలా సార్ క్లారిఫై పోతున్నాడు యాక్టింగ్ లో ఇంపాక్ట్ ఉంటుందని సీనియర్ ఆర్టిస్ట్ అని ట్రై చేశా పేమెంట్ ఇవ్వలేదని ఇలా రియాక్ట్ అయ్యాడు ఎడిటింగ్ లేదు కదా సార్ ఎడిటర్ కూడా పేమెంట్ ఇవ్వలేదు నెక్స్ట్ ఐటమ్ మొత్తం మీరే చేశారు నేనా మొత్తం మీరే చేసారు చాలు నాన్న చిన్నప్పటి నుంచి మీరు నాకు చేసింది చాలు నేను కోల్పోయింది చాలు ఇంకా వద్దు ప్లీజ్ నేను కోల్పోయావరా ఈ షర్ట్ మీరే సెలెక్ట్ చేస్తారు మీరే సూపర్ అంటారు అదే నాకు బెస్ట్ అని మీరు నన్నే కన్విన్స్ చేస్తారు ఎలా ఉంటుందో తెలుసా విసిరేసి నాకు నచ్చలేదు అని అరవాలనిపిస్తుంది మీకు తెలీదు మీకు నచ్చినట్టు ఉండలేక నాకు నచ్చింది చేయలేక నేను నరకం చూశాను నా నా నరకం చూశాను ప్రస్టేషన్ కోపం చిరాకు ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో తెలియకపోతే ఒకరోజు అమ్మ మీద కూడా అరెస్ట్ ఇప్పటిదాకా ఒక తండ్రిగా మీరు గెలిచారనుకుంటున్నారు కదా కానీ మిమ్మల్ని గెలిపించడానికి ఇరవై నాలుగేళ్లుగా నేను ఓడిపోతూనే ఉన్నాను నాన్న ఆ వాటమి తట్టుకోలేక కన్నీరు కార్చి కార్చి కళ్ళకి క్యారీ బ్యాగులు వచ్చేసి ఏరియాలో భయపడితే గీపడితే ఈ గబ్బర్ సింగ్ గాడికి భయపడాలి కానీ ఆడవాడుకో భయపడే ఈ ఏరియాలో ఎంట్రీ పర్మిషన్ ఉందా ఎంట్రీలు ఇవ్వడానికి ఏమి తీయడానికి కావాల్సిన పర్మిషన్ కాదురా అది నాకు ఉందో లేదో ఎవరినైనా

మర్చిపోలేనంతగా మిగిలిపోవాలి about <sighs> <sighs> Viva! <laughs> Viva <through the> <laughs> Sunlight's on the day

పులేరా అవును పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా పులి పులి చూసి అలా నవ్వుతావు ఏంట్రా నవ్వక నాచురా నాచురా దాని ముందు డాన్స్ చేయాలా అయినా ఏంట్రా ఇది రూమ్ అంతా ఎలా అయింది అసలు ఏం జరిగింది ఏమరా రే ముందా ప్యాంట్ వేసుకోరా నీకంటే పులి చుట్టమే బెటర్ ఈ డ్యామేజ్ బిల్ అంతా నా క్రెడిట్ కార్డ్ మీద వస్తుంది ఈ విషయం సందేహం రే సందేహం సందేహం ఏంట్రా బాత్రూమ్ లో పులి పిట్కొని మీ బేవర్స్ బాదకని ఏంటి అసలు ఏం జరుగుంది అర్థం కావట్లేదురా ఏయ్ అజీం లేపు కిందకి వెళ్లి కాఫీ తాగుతే కానీ కంట్రోల్స్ పం చేయవు బావ నా పన్నిని తేడా గుం చూడు ఆడెమో కింద చూపిస్తానా నువ్వేమో పైన చూపిస్తానా అరే పోయింది వెట్స్ గాన్ ఓకే